రేవంత్ను వదిలేద్దాం, kcr ను తొక్కేద్దాం. తెలంగాణపై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ, రేవంత్ మనోడే, kcr ఎప్పటికైనా డేంజర్. బీఆర్ఎస్ను అంతమొందించడానికి ఇంతకు మించిన సమయం మళ్ళీ రాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కవితకు బెయిల్ రానివ్వద్దు. రాష్ట్రంలో కూడా పార్టీ కీలక నాయకులపై ఫోకస్. ఇప్పుడే గులాబీ పార్టీని నిర్వీర్యం చేసేయాలి. బీఆర్ఎస్ బలపడితే బీజేపీకి బతుకుండదు. తెలంగాణలో kcr, బెంగాల్లో దీది, ఇద్దరిని రాజకీయంగా ఖతం చేయాలి. ఇదే తరహాలో మోడీ షా ద్వయం వ్యూహాలు. శత్రువుకు శత్రువు మిత్రుడు. రేవంత్ను దగ్గర చేసుకునేందుకు kcr కు చెక్ పెట్టొచ్చన్న భావనలో కమల్నాథులు. దానిలో భాగంగానే రేవంత్ మోడీ చీకటి దోస్తానా. మోడీ మనిషి ఆదానీని పాతబస్తీ కాంట్రాక్టులు. తెలంగాణలో kcr ని టార్గెట్గా పెట్టుకున్న బీజేపీ ఢిల్లీలో అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం అని చెప్పి ఇక్కడ రిలేటెడ్గా రెండు వార్తలను కనుక చూసుకున్నట్టయితే మరి ఇక్కడ రేవంత్ను వదిలేద్దాం, kcr ను తొక్కేద్దామంటే శత్రువుకు శత్రువు మిత్రుడు. revanth reddy శత్రువే అయినప్పటికంటే అంతటికంటే ప్రధానమైన శత్రువు మనకి ఇక్కడ kcr. తెలంగాణలో kcr ను కనుక తొక్కేసినట్టయితే, బీఆర్ఎస్ కనుక తొక్కేసినట్టయితే ప్రత్యామ్నాయంగా బీజేపీ ఉంటాయి కాబట్టి రాబోయే రోజులలో బీజేపీని తెలంగాణలో అధికారంలోకి తీసుకురావచ్చు. ఆ తర్వాత ముందైతే ప్రధాన శత్రువును తొక్కేసినట్టయితే kcr ను, తర్వాత రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ను తొక్కేయడం బీజేపీకి పెద్ద పని కాదని చెప్పి, ఒకవేళ ఇప్పుడు కనుక బీఆర్ఎస్ను వదిలేస్తే మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత బలోపేతమై మరి తిరుగులేని శక్తిగా రాష్ట్రంలో అవతరిస్తుందని చెప్పి, దీనికి సంబంధించి మరి కుట్రలు ఏ విధంగా జరుగుతున్నాయంటే టీఆర్ఎస్ను నిర్వీర్యం చేయడానికి ఇక్కడ కాంగ్రెస్ బీజేపీలు రెండు కూడా మిలాఖత్ అయినాయి. దానిలో భాగంగా ఇక్కడ మరి ఏదైతే ఛానళ్ళలో విప్లవాత్మకమైన 24 గంటల న్యూస్ ఛానల్ అని పెట్టి మరి అనతి కాలంలోనే మరి ఇక్కడ పేరు ప్రఖ్యాతలు సాధించి ఎంత త్వరగా అయితే ఎదిగిండో అంత త్వరగా పాతాళానికి పోయినటువంటి రవిప్రకాష్ మళ్ళీ ఆర్టీవీ పేరుతోటి ఒక వెబ్ ఛానల్ను ప్రారంభించిండు. ఆ వెబ్ ఛానల్ను మరి ఇక్కడ బీజేపీకి అమ్ముడు పోయి ఈరోజు బీఆర్ఎస్ను తొక్కిపెట్టే కార్యక్రమంలో భాగంగా మొన్నటి రోజున ఒకటి భూకంపం లాంటి వార్త అని చెప్పి బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతా ఉన్నదని చెప్పి వార్తను ప్రచురించిండు. ఎవడన్నా తలకాయ ఉన్నాడు, మరి తలకాయలో మెదలున్నోడు ఎవడన్నా 10 సంవత్సరాల పాటు ఒక రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ ఎక్కడన్నా ఇంకో పార్టీలో విలీనం చేయడానికి ఏమవసరం ఉంటుంది? మరి 21 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా మరి కొనసాగుతున్న బీఆర్ఎస్ పార్టీ మరోవైపు 39 మంది సభ్యులను గెలిపించుకొని ప్రతిపక్షంలో మరి ప్రధానంగా నిలబడ్డ పార్టీని పట్టుమని 8 మంది కూడా లేని బీజేపీ పార్టీలో విలీనం చేస్తారని చెప్పి ఇక్కడ మరి ఊహాగాన కథనాలు, అదేవిధంగా ఏదైతే మరి అసత్య ప్రచారాలను వండి వార్చి బీఆర్ఎస్ను నిలువరించడానికి ఇటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి వంతపాడుతూ మరి ఈ రవిప్రకాష్ అనే దుష్టుడు మరి చేసిన దుష్ట పన్నాగం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంటే బీఆర్ఎస్ మీద ఏ రకమైన మరి ఇక్కడ కుట్రలు జరగబోతున్నాయనే విషయాన్ని కూడా ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. తెలంగాణకు ఏదైతే శ్రీరామ రక్ష అనేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ, అది మొన్నటి రోజున ఏదైతే కేంద్రంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా ప్రజలందరికీ తెలిసిపోయింది. అదేవిధంగా 8 నెలల కాంగ్రెస్ పాలనలో మరి తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రైతాంగం మీద ఏ రకమైన ప్రేమ ఉంటుంది? మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ సర్కార్ కానీ బీజేపీ సర్కార్ కానీ విషయం తేటతెల్లం అయిపోయింది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా బీఆర్ఎస్కు మరి ఆదరిస్తున్న నేపథ్యంలో, ప్రతిపక్షంగా బీఆర్ఎస్కు వెంట నిలుస్తున్న నేపథ్యంలో ఏదైతే నిరుద్యోగులు మరి బీఆర్ఎస్ మీద తీవ్ర ఆగ్రహావేశాలతోటి గతంలో జరిగిన ఎన్నికల్లో మరి తీవ్రంగా తప్పుపట్టి మరి బీఆర్ఎస్ను ఓటమికి ప్రధాన కారణమైందో వాళ్ళే తిరిగి బీఆర్ఎస్ను మరి తప్పు చేసిన మరి బీఆర్ఎస్కే మా అండదండలన్నీ కూడా ఉంటాయి. మరి ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత ఏదో చేస్తుందని మేము ఊహాగానాలకు పోయినాం, కానీ ఇక్కడ మమ్మల్ని నిండా ముంచింది బీఆర్ఎస్ ప్రభుత్వమే నయం. కాకపోతే ఉద్యోగాలు ఇవ్వడంలో ఆలస్యం జరిగింది. ఇప్పుడు ఏదైతే ఇచ్చిన నోటిఫికేషన్లు కనుక ఒక 2 సంవత్సరాల ముందు కనుక ఇచ్చినట్లయితే నిరుద్యోగులలో ఇంత మరి ఆగ్రహం పెళ్ళుబికేది కాదు అని చెప్పి వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్కు ఆకర్షితులవుతున్న నేపథ్యంలో మరి ఇటు కాంగ్రెస్ అదేవిధంగా బీజేపీలు కూడా మరి ఇక్కడ అక్రమ కలయికలతోటి బీఆర్ఎస్ను అంతమొందించడానికి ఇలాంటి కుట్రదారులతోటి కలిసి మరి అసత్య ఆరోపణలు, అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఈ సునీల్ కనుగోలు లాంటి పిఆర్ స్టంట్లతోటి ఈరోజు బీఆర్ఎస్ను నిలువరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న బీఆర్ఎస్ను ఈ రవిప్రకాష్ లాంటి వాళ్ళు కానీ, సునీల్ కనుగోలు లాంటి వాళ్ళు కానీ మరి బీఆర్ఎస్ను అంతమొందించే కుట్ర చేసే బీజేపీ కాంగ్రెస్ల పప్పులు ఉడకబోవు. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా బీఆర్ఎస్ తోటే తమ ప్రయోజనాలు కాపాడుకోగలుగుతామనే ఒక దృఢ నిశ్చయంతో ఉన్న అంశాన్ని మరి ఇక్కడ ప్రధానంగా గమనించాలి.